Hi, welcome to my channel Raju Manalo okadu. ఈరోజు మటన్ అండ్ బీరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండ్ ఎలా ప్రిపేర్ చేస్తారో ఇప్పుడు మా మిస్సెస్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
హాయ్ అండి. ముందుగా కర్రీలో కావాల్సింది కట్ చేసి పెట్టుకున్నాను. కళాయి ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్స్ వేసాను. ఆనియన్ వేసిన తర్వాత పచ్చిమిర్చి, టమాటాలు, కరివేపాకు కూడా వేసుకోవాలండి. అటు ఇటు బాగా కలపాలండి. కలిపిన తర్వాత కొంచెం మూత పెట్టుకొని ఒక నిమిషం సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు సాల్ట్ వేసుకుని కలుపుకోవాలండి. 1 స్పూన్ పసుపు కొంచెం కలుపుకోవాలి. కలిపిన తర్వాత కట్ చేసుకున్న బీరకాయ కూడా వేసుకోవాలండి. బీరకాయలు ముందుగా వేసుకోకూడదు. బీరకాయలు వేసుకున్న తర్వాత కొంచెం కలుపుకోవాలి. కలపాలి బాగా. కొంచెం గ్రీన్ కలర్లో వస్తుందండి మగ్గిన తర్వాత వచ్చింది. ఇప్పుడు మటన్ యాడ్ చేస్తున్నామండి. దాంట్లో మటన్ వేస్తున్నామండి. వేసిన తర్వాత కొంచెం కొంచెం కలపాలి. అటు ఇటు బాగా బాగా కలుపుకోవాలండి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం ఆగిన తర్వాత మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక నిమిషం బాగా కొంచెం మూత తీసుకొని చూసుకోవాలండి. కొంచెం వాటర్ వస్తుంది దాంట్లో నుంచి, మటన్ నుంచి కొంచెం వాటర్ వస్తుంటుందండి. కలుపుకుంటూ ఉండాలి. మనం కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలండి. ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఉడికినంత సేపు మనం కలుపుకుంటూ ఉండాలి. కలుపుకున్న తర్వాత మనం 3 స్పూన్లు కారం వేసుకోవాలి. సరిపోయినంత వేసుకోవచ్చండి. కొంచెం స్పైసీగా తిన్నారు ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం, మీరు తగినంత వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. బాగా కలుపుకుంటూ ఉంటూ ఉండాలండి.
కొంచెం అలా కలుపుకుంటూ ఉంటే దగ్గరగా అవుతుందండి. బాగా నీళ్ళని ఇంకిపోతాయి. ఇంకిపోయిన తర్వాత మనం కొంచెం చూసుకుంటూ ఉండాలి. చూసుకుంటూ మనం కొంచెం ఒక నిమిషం మళ్ళీ మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకుని తీసుకొని చూసుకోవాలి. బాగా దగ్గరగా అయిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. గ్లాసున్నర వాటర్ పోసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలి. వేసిన తర్వాత చూసుకుందాం. ఆల్మోస్ట్ అయిపోయిందండి కర్రీ. చాలా బాగా వచ్చింది. స్మెల్ కూడా బాగా వస్తుంది. మా ఆయన కూడా చెప్తున్నారు బాగుందని. ఓకే, ఆల్మోస్ట్ అయిపోయింది.
ఓకే అండి, ఫైనల్గా ఇలా వచ్చిందండి కర్రీ. స్మెల్ అయితే అదిరిపోతుంది, చాలా బాగా వచ్చింది, జ్యూసీ జ్యూసీగా. మీలో ఎంతమందికి బీరకాయ మటన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.